వచ్చి ఒక సంవత్సరం పూర్తయింది. గడిచిన వారం రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఆనందోత్సవాలు ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా జరుపుకున్నారు. దానికి కారణం పేదోడు రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకున్న తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా రాష్ట్ర అప్పులు ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్లు ఉన్నా ఎన్నికల ముందు ఏదైతే ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే హామీలు ఇచ్చామో, చేస్తామని చెప్పామో, చేసే దాంట్లో యుద్ధ ప్రాతిపదికన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వంతో ఒక పక్క అభివృద్ధిని, రెండో పక్క సంక్షేమ కార్యక్రమాలను చేస్తూ ప్రతి పేదవాడికి అండదండలుగా ఉంది. ఈనోడు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఎనిమిది లక్షల మంది విద్యార్థులకు ఎనిమిది లక్షల మంది విద్యార్థులకు గత పది సంవత్సరాలు ఆనాటి ప్రభుత్వం డైట్ ఛార్జీలు పెంచకుండా, పేదోడి కొడుకు పొట్టలో ఉండే ఆకలిని గ్రహించకుండా విస్మరిస్తే, ఇది ఎన్నికల పేదోడు పిల్లోడు కూడా, పేదోడు కూతురు కూడా ఉన్నతమైన చదువులు చదువుకోవాలంటే మంచి ఆహారము ఇవ్వాలి అని చిత్తశుద్ధితో మన ఇందిరమ్మ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతమైన డైట్ ఛార్జెస్ ని, అదే రకంగా ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై శాతం పెంచిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఈరోజు అనేక ప్రాంతాల్లో నేను పర్యటించినప్పుడు, అనేక హాస్టల్స్ కు ప్రయత్న పర్యటించినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు చెప్పుకుంటూ వచ్చారు, స్కూల్కి మేము వెళ్ళి మా కొడుకునో కూతురునో చూడాలి అంటే మేము కష్టపడి సంపాదించిన వందో రెండు వందలో జేబులో పెట్టుకుపోయి నా బిడ్డకో కూతురుకో ఇచ్చేది. అది మాకు బరువు కాకపోయినా మా బాధ్యతలా ఇచ్చేవాళ్ళం. ఈనాడు ఈ డైట్ ఛార్జీలు కానీ, ఈ కాస్మెటిక్ ఛార్జీలు కానీ బిడ్డనో కూతురునో చూడటానికి పోతే నా బిడ్డో కూతురో నాకే తిరిగి రేవంత్ అన్నిచ్చిన డబ్బుల్లో ఇంత మిగిలాయమ్మా అని తిరిగి నాకిచ్చే పరిస్థితి ఈనాడుంది అని చెప్తే చాలా ఆనందం అనిపించింది. ఏది ఏమైనా ఇందిరమ్మ రాజ్యానికి వైద్యానికి పెద్దపీట వేసి పేదవాడికి అవసరమైన విద్యా వైద్యాన్ని చిత్తశుద్ధితో ఈనాడు ఈ ఇందిరమ్మ ప్రభుత్వం చేస్తుంది. మాటలతో కాకుండా ఇంటిగ్రేటెడ్ హై స్కూల్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ప్రతి నియోజకవర్గానికి నూట యాభై కోట్లతో ఇరవై ఐదు ఎకరాలలో వేల మంది పిల్లలు, అన్ని కులాల పిల్లలు ఒకే దగ్గరుండి చదువుకునే విధంగా ఒక హాస్టల్స్ క్లాస్ రూములో అదే రకంగా మెస్సుగా ఉండే డైనింగ్ హాల్ హాలోనే కాకుండా అద్భుతంగా మంచి ఆడుకోవటానికి ప్లే గ్రౌండ్, కోర్టులు, వాటితో పాటు మంచి ల్యాబులు. ఒక ధనికుడు కొడుకో కూతురు ఏ చదువుకుంటే బాగుంటుందో అటువంటి స్కూల్స్ కి ధీటుగా ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ని ఈ ప్రభుత్వం మొదటి సంవత్సరమే ఐదు వేల కోట్ల రూపాయలతో శ్రీ ఐదు లక్ష ఐదు వేల కోట్ల రూపాయలతో శ్రీకారం ఐదు వేల కోట్ల రూపాయలతో శ్రీకారం చుట్టింది ఇందిరమ్మ ప్రభుత్వం. వైద్యం పట్ల కూడా చిత్తశుద్ధితో ఆనాడు రెండు లక్షల రూపాయలున్న ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని తర్వాత ఐదు లక్షల గృహశాఖ మంత్రిగా రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ చెప్తున్నా, ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకంగా అయితే పది సంవత్సరాలలో ఇరవై ఐదు లక్షల పైచిలకి ఇళ్లు కట్టిందో, ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం.